అదేవిధంగా అధ్యక్ష హరీష్ రావు గారిని చూస్తే అప్పుడప్పుడు మళ్ళీ ఆయన నా పేరు తీసుకున్నాడు అంటే పేరు ఎందుకు తీసుకోవాల్సిందంటే నువ్వు నిన్న మాట్లాడిన దాని మీద వాళ్ళ పేరు తీసుకుంటున్నా ఆ మంగల్ మా అత్తగారు ఊరు అంటే నేను అత్తగారు ఊరికి రోడ్ వేసుకుంటున్నాను అత్తగారు వాళ్ళు ఆ ఊరు వదిలి ఐదు దశాబ్దాలు అయింది అధ్యక్ష అత్తగారు వాళ్ళు ఆ ఊరు వదిలేసి ఐదు దశాబ్దాలు అయింది ఫ్యూచర్ సిటీని వాళ్ళు పరిశ్రమల కాలుష్యంతో మొత్తం రంగారెడ్డి జిల్లాను సర్వనాశనం చేయాలని కుట్రపూరితంగా అత్యంత కలుషితమైన ఫార్మా కంపెనీలను అక్కడ పెడుతుంటే కలుషితమైన ఫార్మా కంపెనీలు అన్నిటిని ఒక దగ్గర కూడబెట్టి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కూడా కుప్పూలుతుందని చెప్పి దాన్ని జాగ్రత్తగా జీనోమ్ వ్యాలీ ఏ విధంగా డిజైన్ చేసినా అట్లా చేయడమే కాకుండా ఏమాత్రం కలుషితం లేని పరిశ్రమలకు భూములు కేటాయించాలి దానికి అంతర్జాతీయ ప్రమాణాలు ఉండాలి నెట్ జీరో సిటీ చేయాలి ఏఐ హబ్ చేయాలా స్పోర్ట్స్ హబ్ చేయాలా ఎడ్యుకేషనల్ హబ్ చేయాలా ఇట్లాంటివన్నీ మేము పెడితే వాటిని అటుకోనికి ఆ రోడ్డు అక్కడికి తీసుకెళ్ళి అధ్యక్ష రోడ్డు ఆమంగల్ కోసం వేయలేదు అధ్యక్ష రోడ్ అత్తగారు ఊరికే వేయలేదు అధ్యక్ష మా అత్తగారు వాళ్ళు రోడ్డు కావాలంటే స్వత పైసలతోనే అంతకంటే పెద్ద రోడ్డు వేసుకున్నంత శ్రీమంతులే అధ్యక్ష వాళ్ళేమంత పేదోళ్ళు కాదు నేను రోడ్ వేస్తే వాళ్ళు బాగుపడేటంత పరిస్థితి లేదు మా అత్తగారు వాళ్ళు మీకు కూడా బాగా తెలుసు అధ్యక్ష అధ్యక్ష రీ అవుటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడైతే వస్తుందో ఇది రెండింటి మధ్యలో రేడియల్ రోడ్స్ ఒక్కటి కాదు అధ్యక్ష పదకొండు రోడ్లు డెవలప్ చేయాలని ఈరోజు ప్రతిపాదనలు తెచ్చినము ఇవాళ ఒక్కటే మేము అక్కడ కొంగర కళా నుంచి ఎగ్జిట్ రోడ్ లో తీసుకొని ఫ్యూచర్ సిటీని టచ్ చేసుకుంటే నైన్టీ డిగ్రీస్ స్ట్రైట్ గా తీసుకున్నాం నేను స్ట్రైట్ గా హరీష్ రావు గారిని నేను అడుగుతున్నా సూటిగా ఇంకొక ఆయనకైతే సరే ఆయనకు నేను మాట్లాడేది అర్థమైతే అర్థం కాదు నాకు తెలియదు కానీ వారు ఇక్కడనే ఉన్నారు కాబట్టి వారిని అడుగుతున్నా ఈ రోజు అభివృద్ధి వద్దా రీజనల్ రింగ్ రోడ్ నిర్ నిర్మించాలనా వద్దా రేడియల్ రోడ్స్ చేయాలన్నా వద్దా ఫ్యూచర్ సిటీ కట్టాలనా వద్దా మూసి రిజనువేషన్ ప్రాజెక్టు మూసి పునరుద్ధరణ ప్రాజెక్టును చేపట్టాలనా వద్దా పరిశ్రమల కోసం భూములు సేకరించి పరిశ్రమలకు కేటాయించి తద్వారా పెట్టుబడులను ఆకర్షించి తద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా వద్దా పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపిన మీరు పది సంవత్సరాలు తెలంగాణను ప్రపంచానికి ఒక మోడల్గా డెవలప్ చేసిన మన మీరు ఎక్కడ కూడా భూమి సేకరించకుండానే మీరు ఈ ఈరోజు మీరు మల్లనసాగర్ బాధితులకు మల్లనసాగర్ భూ నిర్వాసితులకు మీరు చేయాలంటున్నారు మల్లన్న సాగర్ భూమి ఎవరు సేకరించా అధ్యక్ష అధ్యక్ష ఎవరి ఫామ్ హౌస్ దగ్గర ఈరోజు వారు అడుగుతే నేను విచారణకు ఆదేశించడానికి సిద్ధంగా ఉన్నా అధ్యక్ష కొండపోచమ్మ ప్రాజెక్టు నుంచి ఫామ్ హౌజులకు డైరెక్ట్గా కాలువలు తీసుకున్న వాళ్ళు ఎవరు ఈరోజు కట్టుకున్న రిజర్వార్లు అది రంగనాయక సాగరా లేకపోతే కొండపోచమ్మనా లేకపోతే మల్లన్న సాగరా ఎవరు భూములు కొనుక్కున్నారు ఎవరు ఫామ్ హౌజులు కట్టుకున్నారు ఎవరి ఫామ్ హౌజులకు ఆ రిజర్వార్ల నుంచి నీళ్లు పోతున్నాయి రోడ్లు ఎవరు వేసుకున్నారు ఈరోజు నాకు కానీ నా కుటుంబ సభ్యులకు కానీ నేను ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఈంచ్ భూమి అయినా ఎక్కడైనా మేము కొనుక్కున్నామా అది ఫ్యూచర్ సిటీ కాదు ఫోర్ బ్రదర్ సిటీ అని ఫోర్ క్రోర్ బ్రదర్ అండ్ సిస్టర్స్ సిటీ అధ్యక్ష నాలుగు కోట్ల తెలంగాణ సోదరులు సోదరి మండల యొక్క సిటీ అధ్యక్ష దట్ ఈస్ అవర్ ఫ్యూచర్ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన సైబరాబాద్ డెవలప్మెంట్ అథారిటీని రాజశేఖర రెడ్డి గారు కొనసాగించి రాజశేఖర రెడ్డి గారు రాజకీయ కక్షాపూరితమైన ఆలోచనలు చెయ్యొద్దు అభివృద్ధిలో ఎవరు మొదలుపెట్టినా దాన్ని కొనసాగించాలని రాజశేఖర రెడ్డి గారు నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు రెండు వందల ఫీట్లతో మొదలుపెట్టిన ఔటర్ రింగ్ రోడ్డును ఐదు వందల ఫీట్లకు పెంచడమే కాదు ఆనాడు పెద్దలు దేవేందర్ గౌడ్ గారు శంషాబాద్లో మొదలుపెట్టిన అంతర్జాతీయ ఎయిర్పోర్టు ప్రతిపాదనను రాజశేఖర రెడ్డి గారు కొనసాగించుండు రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ఐటీ గాని ఫార్మా గాని నేదు మళ్ళీ జనార్దన్ రెడ్డి గారు మొదలుపెట్టిన హైటెక్ సిటీ ఫౌండేషన్ రాజీవ్ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని మొదలుపెట్టిన హైటెక్ సిటీని చంద్రబాబు నాయుడు గారు కొనసాగించరు చంద్రబాబు నాయుడు గారు కొనసాగించిన దాన్ని రాజశేఖర రెడ్డి గారు విస్తరించారు ఏ రోజు కూడా కక్షాపూరితమైన ఆలోచనలతోని మేము వివరించలేదు అధ్యక్ష గత ప్రభుత్వం ఏదైనా చేసి ఉంటే ఇది మంచి చేసినాం కొనసాగించండి అని మీరు అక్కడి నుంచి మాకు సూచన చేయండి నేను ముఖ్యమంత్రి అయిన బడి ఇదే సభలో చెప్పిన అభివృద్ధి విషయంలో మాకు భిన్న అభిప్రాయాలు లేవు గత ప్రభుత్వం ఏదైనా మంచి చేసి ఉంటే ఆ మంచిని కొనసాగిస్తామని ఇక్కడ నుంచే నేను స్పష్టంగా చెప్పిన మీ సుదీర్ఘమైన అనుభవాన్ని ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేయండి ప్రతిదీ అడ్డుకునే ఆలోచన ప్రతిదీ ఎట్లా చెడగొట్టాలనే ఒక కుట్ర ఇది ఏ రకంగా మంచిది ఈరోజు కామారెడ్డి దగ్గర ఒక రాకెట్ ధృవ అంటే ఇస్రో గవర్నమెంట్లో చేసే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఇస్రోలో జరిగే రీసెర్చ్ ప్రైవేట్లో ఈరోజు చేస్తాం కామారెడ్డి దగ్గర మాకు ల్యాండ్ కావాలని అంటే ఒక దేశానికి సంబంధించి ప్రపంచంతోనే పోటీ పడే రాకెట్ సైన్స్ తయారు చేసే వాళ్ళకు మేము కామారెడ్డి దగ్గర కామారెడ్డిలో ఉన్న ఎమ్మెల్యే ఎవరు అధ్యక్ష ప్రతిపక్షానికి సంబంధించిన ఎమ్మెల్యే అంత మంచి సంస్థను అక్కడికి పంపించాలని ఎందుకు అనుకుంటున్నాం అధ్యక్ష మాకేముంటుంది అధ్యక్ష తెలంగాణ మొత్తం మాదే అధ్యక్ష నేను తెలంగాణకు ప్రాతినిధ్యం వహిస్తున్న అధ్యక్ష ఒక ప్రాంతానికి కాదు నేను ఈ ప్రాంతం ఆ ప్రాంతం కాదు తెలంగాణ మొత్తం మా పరిధిలోనే మా మంత్రివర్గం మా ప్రభుత్వం పరిధిలే ఈ తెలంగాణ క్రియేట్ చేసింది మేము ఈ తెలంగాణను ప్రొటెక్ట్ చేసేది మేము ఈ తెలంగాణను డెవలప్ చేసేది మేము ఫ్యూచరిస్టిక్ తెలంగాణగా మార్చేది మేము అధ్యక్ష ఈరోజు ఎక్కడ చూసినా అక్కడ లేక్స్ రాక్స్ లేకపోతే ఏమో ఉన్నాయి అధ్యక్ష నిజ నిర్ధారణ కమిటీ మీరు వేసుకోండి అధ్యక్ష మీరు మీరు ఆదేశాలు ఇస్తే మాకేమో అభ్యంతరం లేదు ఎమ్మెల్యేలు అందరినీ ఒక ట్రిప్ తీసుకెళ్ళి చూపిద్దాం అధ్యక్ష అక్కడ జరుగుతున్న అభివృద్ధి ఏంది మేము చేస్తున్నది ఏంది లేకపోతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తమరు అనుమతిస్తే సభలు లేకపోతే కమిటీ వాళ్ళు చూపిస్తాం అధ్యక్ష అన్ని ఓపెన్ బిడ్డింగ్లు మేము అమ్మదార్చుకున్నాం అధ్యక్ష పెట్టుబడులను ఆకర్షించాలని ఇవాళ అసెంబ్లీ జరుగుతున్నా కూడా అంతర్జాతీయ సంస్థలతో ఈరోజు నేను మా శ్రీధర్ బాబు గారు మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్ను ఈరోజు వాళ్ళతో పెట్టుబడులను మాట్లాడి వచ్చినాం అధ్యక్ష ప్రపంచంలోనే పెద్ద పెద్ద పరిశ్రమలు తెలంగాణ వైపు హైదరాబాద్ వైపు చూస్తుంటే మీరు చేయలేని పనులను కూడా ఈరోజు ఎలివేటెడ్ కారిడార్ కంటోన్మెంట్లో మీరు పదేళ్ళు తిప్పల పడ్డం అన్నారు రాలేదు అంతకంటే ముందు పదేళ్ళు రాజశేఖర రెడ్డి గారు కూడా ప్రయత్నం చేసి రాలేదు నేను వచ్చిన పది నెలల కేంద్ర ప్రభుత్వం నుంచి నేను సాధించిన అధ్యక్ష పూడూరులో నిర్వహించిన లో ఫ్రీక్వెన్సీ నావీ రాడారు మీరు కూడా వచ్చారు కదా అధ్యక్ష అది తొమ్మిదేళ్ళు మీరు కేవలం రాజకీయ కక్షలతో ఆపిపెడితే దేశ భద్రతకు సంబంధించింది అధ్యక్ష అది ఏ ప్రైవేట్ ఇండస్ట్రీ ఎవరు పెట్టుబడిదారు కప్పేది కాదు సముద్రంలో దేశం మీద దాడి చేయడానికి వచ్చే శత్రువులను కనిపెట్టడానికి మన తెలంగాణలో మన భూభాగం మీద వికారాబాదులో లో నియోజకవర్గంలో పని మొదలు పెడతామంటే తొమ్మిదేళ్ళు మీరు ఆ భూమిని కాంపెన్సేషన్ తీసుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి నష్టపరిహారం తీసుకొని భూసేకరణలో భాగంగా కేవలం మీరు పర్సనల్గా ఏదో ఎజెండా తీసుకొని వెళ్తే కేంద్ర ప్రభుత్వం దానికి అనుకూలంగా వివరించలేదు అని ఒక కారణం చేత పెండింగ్ పెడితే నేను వస్తేనే నేను దాన్ని క్లియర్ చేసిన ఆర్సిఐ అక్బరుద్దీన్ ఓ గారి కాన్స్టెన్సీలు ఉంటాయి దేశ భద్రత కోసము ఉండే సంస్థ మీరు లీజ్ రెన్యువల్ చేయలే గవర్నమెంట్ అభినేత దేశ భద్రత కోసం ఉన్న భద్రతా బలగాలకు సంబంధించిన వాటిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఏడు వందల ఎకరాల ల్యాండ్ లీజ్ రెన్యువల్ చేయకుండా గత ప్రభుత్వం మీరు ఆపి పెడితే నేను ఇమ్మీడియట్గా కేంద్ర ప్రభుత్వానికి లీజ్ రెన్యువల్ చేసిన అధ్యక్ష కేంద్రంలో ఉన్నది నరేంద్ర మోడీ గారు కాబట్టి లేకపోతే రాజ్నాథ్ సింగ్ గారు కాబట్టి రాజకీయంగా నాకు సరిపోదు కాబట్టి నేను దేశ భద్రతతో కూడా చెలగాట మారుతాను అట్లా కుంచితమైన స్వభావంతో మేము వ్యవహరించలేదు అధ్యక్ష అది నరేంద్ర మోడీ గారైనా రాజ్నాథ్ సింగ్ గారైనా లేకపోతే చంద్రశేఖరరావు గారు హరీష్ రావు గారు లేకపోతే తారక రామారావు గారైనా దేశ భద్రతకు సంబంధించిన విషయంలో రాష్ట్ర అభివృద్ధి విషయంలో మేము ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు అధ్యక్ష పొలిటికల్ విల్తోని మేము దాని రాజకీయ ప్రేరేపితమైన నిర్ణయాల వైపు మేము ఎన్నడూ వెళ్ళలేదు అధ్యక్ష కాబట్టి దయచేసి సభ ద్వారా నా రిక్వెస్ట్ ఒక్కటే మీరు సూచనలు చేయండి రాష్ట్రానికి ప్రయోజనం చేయకూడ అంశాలను ప్రస్తావించండి ఇప్పుడు మీరు నెంబర్ ప్రకారం మైక్ ఇస్తలేరు అక్బరుద్దీన్ ఓసీ గారికి ఎక్కువ మైక్ ఇస్తున్నారు అని సార్ వీఆర్ వెల్కమింగ్ ఇట్ వాట్ ఎవర్ యూ హెవ్ గివెన్ సజెషన్స్ మీరు సలహాలు సూచనలు ఇస్తే మైక్ ఇవ్వడానికి మాకు ప్రాబ్లం లేదు మీరు మీ మీ కుట్ర మీ కుట్రలకు మీ కుతంత్రాలకు మీరు తెలంగాణ మీద విషం చిమ్మడానికి ఈ మైకును వాడుకుంటామంటే మీరు చాలా విఘ్నతతోని ఇక్కడ ఉన్న వాళ్ళకి మైక్ ఇవ్వకుండా వాళ్ళకి ఇచ్చినాక కూడా మేము ఎవరము అభ్యంతరం పెట్టకుండా స్పీకర్ గారు నిర్ణయమే మాకు శిరోధార్యం అని చెప్పి మేము ఏ విషయంలో కూడా మేము అభ్యంతరం పెట్టకుండా సహకరించినాం అధ్యక్ష అందుకోసమని ఈ రోజు అధ్యక్ష నే నా సూచన ఒకటే అధ్యక్ష బెట్టింగ్ యాప్ల విషయంలో కానీ ఆన్లైన్ బెట్టింగ్ విషయంలో కానీ లేకపోతే ఆన్లైన్ రమ్మీ విషయంలో కానీ వ్యసనాలకు తెలంగాణలో తావు లేదు గంజాయికి డ్రగ్స్కి కుకెన్కి కెసినోవలకి కోళ్ళ బంధాలకి తెలంగాణలో తావు లేదు అట్లాంటి వాళ్ళని మీరు ప్రోత్సహించకండి మీరు ఎంత దగ్గర వాళ్ళైనా మళ్ళీ నేనేదైనా వివరాలు మాట్లాడితే అట్లెట్లా మీరు ఇట్లెట్లా మీరు కేసు అట్లెట్లా పెడతారు మన వాళ్ళు ఉన్నప్పుడు తప్పని పరిస్థితులు వస్తాయి మీకు బాధ ఉండొచ్చు మీకు బాధ ఉన్నప్పుడు వాళ్ళని అట్లాంటి తప్పులు చేయకుండా ఆపాలి గతంలో మన అధికారం ఉన్నప్పుడు చెల్లింది కానీ ఇప్పుడు చెల్లదురా నాయన ఇప్పుడు ఇట్లా చేస్తే ఊపోది ప్రభుత్వం అని మీరు మంచి చెప్పుకోవాలి తలుపు మూసి లోపలింట్లో కొంత చెప్పుకోవాలా సో దయచేసి మళ్ళీ ఒకసారి నేను ప్రతిపక్షానికి విజ్ఞప్తి చేస్తున్న అభివృద్ధి భూసేకరణ విషయంలో మీరు అభ్యంతరం పెట్టకండి నష్టపరిహారం ఇద్దమా ఏమిద్దమో చెప్పండి ఓపెన్ డిబేట్ ఫర్ దట్ భూ సేకరణ విషయంలో భూమి కోల్పోతున్న వాళ్లకు బాధ ఉంటది దుఃఖం ఉంటది నేను ఏం చేద్దామో చెప్పండి మూసి పరివాహక ప్రాంతంలో నష్టపోతున్న పేదలకు ఏమిద్దాము ఒక మంచి కమ్యూనిటీ ఒక ఒక గేటెడ్ కమ్యూనిటీ కట్టి వాళ్ళకి ఇల్లు కట్టిద్దామా లేకపోతే వాళ్ళకి నష్టపరిహారం బాగిద్దామా లేకపోతే ఫ్యూచర్ సిటీ రోడ్లు పోయే వాళ్ళకి ఏ విధంగా నష్టపరిహారం ఇద్దాము లేకపోతే ఫ్యూచర్ సిటీలో భూసేకరణకు సంబంధించి ఎంత నష్టపరిహారం ఇద్దాము లగచెరులలో పేదవాళ్ళ భూమి పోతే ఏమిద్దామో చెప్పండి ఇది ప్రభుత్వ ఖజానాలో నుంచి ఇచ్చేది ఎవరు వాళ్ళు కానీ నేను కానీ ఎవరు మన ఇళ్లలో నుంచి తీసిస్తలేము ప్రభుత్వ ఖజానా నుంచి అభివృద్ధిలో వాళ్ళు సహకరించినప్పుడు వాళ్ళకు రూపాయి ఎక్కువ నష్టపరిహారం ఇచ్చి వాళ్ళని ఆదుకునే బాధ్యత మనది వాళ్ళకు ఉపాధి కల్పించే అవకాశం ఉంటే వాళ్ళకు ఉపాధి కల్పిద్దాం వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగ అవకాశం కల్పించే ఉంటే ఉద్యోగ అవకాశం కల్పిద్దాం